ఎంత బాగుందో చూసారా, మొత్తం ఎల్లో కలర్లో అయితే ఉంది, బాగుంది. నువ్వుల నూనె అయితే కొంచెం రెడ్ ఉంటుంది.
ఇది వేరుశనగ నూనె అండి. ఇది పల్లీల నూనె. పల్లీల నూనె 50 కేజీలు ఆడించాను. 50 కేజీలకి ఆడించి ఇప్పుడు బాటిల్ అయితే వేస్తున్నాను. ఎన్ని లీటర్లు వచ్చింది, 50 కేజీలకి ఎన్ని లీటర్లు వచ్చింది అనేది కూడా చెప్తాను. చెప్పి రేట్ అయితే చెప్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఆర్డర్ అయితే పెట్టుకోండి. పక్కా ఒరిజినల్ మాట పల్లీల నూనె ఒరిజినల్.
20 బాటిల్ అయితే వచ్చినాయండి.
నూనె అయితే కొలిసానండి. మొత్తం పల్లీల నూనె అయితే 20 బాటిల్ అయితే వచ్చింది, 20 లీటర్లు వచ్చింది. 50 కేజీల నూనె ఆడితే 20 లీటర్లు అయితే వచ్చింది. ఇంకా మడ్డి వచ్చింది, 1 కిలో లీటర్న్నర మడ్డి అయితే ఉంటుంది. ఇదైతే 20 లీటర్లు అయితే వచ్చింది పక్కాగా. అయితే మనం అదిగో చూడొచ్చు. మనం అదే అవి 24 బాటిళ్ళు, 20 బాటిళ్ళు పల్లీలు. ఇది పల్లీలు కొంచెం వైట్గా ఉంటుంది అనమాట, అది కొంచెం రెడ్గా ఉంటుంది లైట్గా. ఈ పప్పు తీసిన నువ్వులు కాబట్టి దానికి దీనికి పెద్ద వేరియేషన్ అయితే తెలీదు. రెండు సేమ్గా ఉంటుంది, కొంచెం లైట్గా ఉంటుంది అనమాట, పసుపుగా ఉంటుంది పల్లీలు రెండు. రెండు సూపర్ అండి, రెండు ఒరిజినలే. మీకు పల్లీలు కావాల్సిన, నువ్వులు కావాల్సిన, ఏం కావాల్సినా పంపుతాను. అలాగే తెలగపిండి అంటే నువ్వుల పొడి అయితే కేక్ ఉంటుంది కదా, అదైతే ఉన్నదండి. అది కూడా పార్సిల్ కావాలితే చెప్పండి, పంపుతాను. పొడి అన్నమాట, కూర వండుకోవడానికి, అలాగే బెల్లం వేసుకుని కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. మీకు పల్లీలకి ఖర్చు ఎంత వచ్చింది ఏంటి అనేది చెప్తాను. ఇప్పుడైతే రాస్తాను, అవన్నీ కూడా చెప్తాను.
వేరుశనగ వచ్చి 50 కేజీలు అండి. 50 ఇంటూ 160 రూపాయలు 6000, ట్రాన్స్పోర్ట్ 200, గానుగ నూనెకి ఆడించినది 1000, బాటిల్కి అయితే 160 రూపాయలు, పెట్రోల్కి 20 రూపాయలు తీసేయండి. 7,560 రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. మనం అందులో కేక్కి 540 రూపాయలు, ఈ 540 రూపాయలు తీసేస్తే 7,020 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఇంకా మనకు 400 రూపాయలు చెప్పినైతే 4 ఇంటూ 20, 4 ఇంటూ 20 10, 10 40, 14 40, 20, 80, 800, 8,000, 8,000 అయితే వచ్చింది. 8,000కి 7,020 రూపాయలు అయితే తీసేయాలి. 980 రూపాయలు అయితే మిగులుతుంది. 400 రూపాయలు చొప్పున అయితే 50 కేజీలకి.
400 రూపాయలు చొప్పున అయితే మనం పల్లీలకి అయితే వేస్తున్నాం. నూనెకి లీటర్కి వచ్చి 400, 20 బాటిల్ అయితే అయింది. 20 లీటర్లు, 20 లీటర్లకి 8,000 అయితే మనకైతే వస్తుందండి. ఇప్పుడు 500 ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే 400 చొప్పున అయితే వేస్తున్నారు. ఎవరికన్నా కావాలంటే.